అందరికీ నమస్కారం అండి. రేపు కూర్మ ద్వాదశి సందర్భంగా ఈ ద్వాదశి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని కూర్మ ద్వాదశిగా జరుపుకుంటారు. దీనికి ముందు వైకుంఠ ఏకాదశి పర్వదినం ప్రారంభమవుతుంది. దీన్నే ముక్కోటి ఏకాదశి లేదా పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు. కూర్మ ద్వాదశి, కూర్మ జయంతి మధ్య చాలా తేడాలున్నాయి. అయితే ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోని శ్రీకాకుళం జిల్లాలోని శ్రీ కూర్మనాథ స్వామి ఆలయంలో కూర్మ ద్వాదశి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. కూర్మ అవతారంలో ఉండే ఏకైక విష్ణు ఆలయం ఇదే. ఈ పవిత్రమైన రోజున భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తికి పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. ఈ సందర్భంగా కూర్మ అవతారం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. కూర్మ ద్వాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి పుణ్య స్నానాలను ఆచరిస్తారు. పుణ్య స్నానం ఆచరించిన తర్వాత శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి ఈ రోజున విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని పూజించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. స్వచ్ఛమైన ఆవు నేతితో మట్టి దీపం వెలిగించి స్వామివారికి పండ్లు, పంచా పంచామృతాలను సమర్పించాలి. అలాగే విష్ణు సహస్రనామం, నారాయణ స్తోత్రం, లక్ష్మీ సహస్రనామాన్ని పఠించాలి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణు అవతారాలలో కూర్మ అవతారం చాలా ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. కూర్మం అంటే తాబేలు అని అర్థం. కూర్మ ద్వాదశి రోజున దేవతలు, రాక్షసులు అమృతం కోసం సాగర మదనం చేశారని, వీరంతా మందర పర్వతాన్ని ఉపయోగించి సాగర మదనం చేయడంలో నిమగ్నమైనప్పుడు విష్ణువు కూర్మావతారంలో మందర పర్వతాన్ని ధరించి సాగర మదనం చేస్తున్న వారితో దేవతలకు అమృతం ఇచ్చినట్లు చాలా మంది నమ్ముతారు. అందుకే కూర్మ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిందిగా పండితులు చెబుతూ ఉంటారు. కూర్మ ద్వాదశి వంటి పవిత్రమైన రోజున కూర్మ అవతారమైన తాబేలును పూజించాలని పండితులు చెబుతూ ఉంటారు. ఇదే రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించిన వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుందని, సకల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, మోక్షానికి మార్గం సులభమవుతుందని నమ్ముతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శాస్త్రాల ప్రకారం కూర్మ ద్వాదశి రోజున చాలా మంది భక్తులు తమ ఇంటికి తాబేలును తీసుకొస్తారు. వెండితో లేదా బంగారంతో చేసిన అష్టాధాతు తాబేలును ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు.